Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ వేసవి కాలంలో మామిడి పండ్లు చాలా విరివిగా లభ్యమవుతున్నాయి. మామిడి పండ్లలో దాదాపుగా వెయ్యికి పైగా రకాలు ఉన్నాయి. వేసవిలో లభించే ఈ మామిడి పండ్లు మంచి రుచిని కలిగి ఉంటాయి. మామిడి పండ్లలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. మామిడి పండ్లను ఇష్టపడని వారు ఎవరు ఉండరు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మామిడి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరాన్ని హానికరమైన బ్యాక్టీరియా, వైరస్ నుంచి రక్షిస్తుంది. అలాగే క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఒక కప్పు తాజా పండ్లలో వంద కంటే తక్కువ క్యాలరీలు ఉంటాయి. భోజనం చేయటానికి ముందు మామిడి పండును తింటే ఎక్కువ ఆహారం తీసుకోకుండా ఉంటాం. అతిగా తినడాన్ని నివారిస్తుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారు కూడా మామిడి పండును మితంగా తినవచ్చు. ఇక మామిడి పండు తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయని అపోహ ఉంటుంది. కానీ లిమిట్గా తింటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్లైసెమిక్ ఇండెక్స్ యాభై ఒకటి ఉంది కాబట్టి తినవచ్చు. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పాలీఫెనాల్స్ సమృద్ధిగా ఉండటం వలన ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి రక్షిస్తుంది. అనేక రకాల క్యాన్సర్లను తగ్గించడానికి సహాయపడుతుంది. మామిడి పండ్లలో సహజ పదార్థాలు ఉండటం వలన ఆహారంలోని ప్రోటీన్ను విచ్ఛిన్నం చేసి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేసి జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. బీటా కెరోటిన్, విటమిన్ సి వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. మామిడి పండ్లలో పీచు పదార్థం సమృద్ధిగా ఉండటం వలన కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మామిడి పండ్లు షుగర్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చా లేదనే సందేహం మనలో చాలామందికి ఉంటుంది. మామిడి పండ్లు తింటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయని అపోహ మాత్రమే. అయితే ఏదైనా మోతాదు మించి తీసుకుంటే అనర్థమే కాబట్టి సరైన మోతాదులో తీసుకుంటే డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు, ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఇక మామిడి పండ్లను తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. మామిడి పండ్లను పెరుగుతో కలిపి తీసుకోకూడదు. ఈ విధంగా తీసుకోవటం వలన చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మామిడి పండును తిన్న తర్వాత నీటిని తాగకూడదు. ఒకవేళ నీటిని తాగితే కడుపు నొప్పి, అజీర్ణం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రాత్రి భోజనం తర్వాత మామిడి పండ్లను తింటే రక్తంలో ఇన్సులిన్ స్థాయిలు పెరుగుతాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అలాగే మామిడి పండు తినటానికి ఉత్తమమైన సమయం ఎప్పుడు అని ఆలోచిస్తే ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో తీసుకుంటే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు.
మామిడి ముక్కలను తిన్న వెంటనే తక్షణ శక్తి వస్తుంది. అలసట, నీరసం అనేవి ఏమీ లేకుండా ఉంటుంది. ఏ సీజన్లో వచ్చే పండ్లను ఆ సీజన్లో తప్పనిసరిగా తినాలి. కాబట్టి మామిడి పండును తినండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.